జీవంగల యేసుక్రీస్తు ప్రభు నామంన వందనాలు. దొంగ క్రైస్తవులారా జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మితేనే పరలోక రాజ్యం. దేవుడు అని నమ్మితే మీరు నరకానికి పోతారు. జాగ్రత్త. ఎవరికి ఇవ్వాల్సిన మహిమ వాళ్ళకి ఇవ్వండి. మీరెందుకు అతి ఓవరాక్షన్ చేస్తూ ఉన్నారు? దేవుని కుమారుడని అనేక సాట్ల ఉంది. చీరాల బీచ్కి వచ్చాను ఈరోజు 22వ తారీఖు 8వ నెల 2024. చీరాల బీచ్ ఇది. ఎందుకు వచ్చారంటే కేవలం ఇది దేవుని సృష్టి చూడడానికి వచ్చాను. సముద్రం చేసిన దేవుడు, భూమి ఆకాశం చేసిన దేవుడు, ఈ గాలి ఇచ్చే దేవుడు, ఎండిచ్చే దేవుడు, దేవుడు ఒక్కడని చెప్తా ఉంటే ఈరోజు హిందువుల్ని ముస్లిమ్స్ వాళ్ళు నరకానికి వాళ్ళ మీరు అట్లా చెప్తే ఆయన కష్టం. దేవుని కుమారుడు వచ్చినాడని బోధించమంటే కొత్త నిబంధన మొత్తం ఏమని బోధించారు వాళ్ళు? దేవుడు అని బోధించారా? కొద్దినన్నా తెలివి ఉండని దేవుని కుమారుడని బోధించారు, ప్రభువు అని బోధించారు. ఎవడైనా దేవుని కుమారుడని ఒప్పుకుంటేనే ఈ లోకాన్ని జయించగలుగుతారు, లేకపోతే జయించలేరు. చూడు సముద్రాలలో ఎవరు మీరు ఆపుతారా? చూడు ఎట్లా వస్తున్నాయో. జాగ్రత్త. నా పేరు భూమా వాడాల్సిను. అందరికీ వందనాలు.